నా స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? ఋతువులను తెలుపుటకు చంద్రుని నియమించిన దేవా స్తోత్రములు. భూతలమును నూతనపరిచిన దేవా స్తోత్రములు. కనాను దేశమును మీకు ఇచ్చెదనని సెలవిచ్చిన దేవా స్తోత్రములు. అబ్రహాముతో నిబంధన చేసిన దేవా స్తోత్రములు. ఇస్సాకుతో ప్రమాణం చేసిన దేవా స్తోత్రములు. ఋతువులను ఉదయ సాయంకాలములు తెలుపుటకు దేవుడు చంద్రుని సూర్యుని నియమించాడు. దేవుడు తన ఊపిరి అనగా జీవవాయువు చేత భూతలమును నూతనపరుచున్నాడు. అబ్రహాము ఇస్సాకులతో చేసిన నిబంధన ఎన్నటికీ మరవని దేవుడు. కనాను దేశము స్వాస్థ్యముగా ఇచ్చేదనని వాగ్దానం చేశాడు. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నా ప్రభా నాయన, ఋతువులను ఉదయ సాయంత్రాలను నియమించిన దేవా, సూర్యుని చంద్రుని నియమించిన దేవా స్తోత్రాలు నాయన. నాయన మీ ఊపిరి చేత భూతలము నూతన పరిచిన దేవా స్తోత్రాలు తండ్రి. నాయన అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, నా దేవా మీకు స్తోత్రాలు నాయన. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నా ప్రభ జ్ఞాపకం చేసుకొనమని, ఈ ఛానల్ని జ్ఞాపకం చేసుకొనమని నా ప్రభా తండ్రి నాయన, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకొనమని యేసు నామంలో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.